రెండు అంశాలు రెండే మాట్లాడదాం. ఒకటి, కందుకూరు కాన్స్టిట్యున్సీకి మహాన్ రాజశేఖర రెడ్డి గారు దాహం తెచ్చారు. అదే మా మనసు మన జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు తీసుకొచ్చారు, ఎన్నో శిక్షణ కట్టించారు, మంచి పనులు చేశాము. అట్లాంటి కార్యక్రమంలో భాగస్వామిగా నేను సపోర్ట్ చేస్తాను. అది వదిలిపెట్టేసేసి అవినీతిలో కూరుకుపోయి మా మీద మళ్ళీ ఎదురైతే మటుకు ఊరుకునే పరిస్థితి లేదు. పేదోళ్ళ పక్షాన కందుకూరు కాన్స్టిట్యున్సీలో పేదల పట్టు కొడితే మటుకు ఊరుకునే పరిస్థితి లేదు. వాళ్ళ బియ్యం వాళ్ళకి చేరాల్సిందే, బెల్ట్ షాపులు బంద్ చేయాల్సిందే, ఈ ఏదైతే గ్రావెల్ మాఫియా ఆగాల్సిందే. ప్యాకాట్లు రోజుకి లక్ష రూపాయలు అంట. అమ్మ ఎక్కడెక్కడి నుంచో వస్తారు కార్లు వేసుకుని, విజయవాడ నుంచి కూడా మన కాన్స్టిట్యున్సీ దోశ ఆడిస్తారట మామూలు తోపుల్లో, చౌక షాపుల్లో అన్నింటిలో. దీన్ని కూడా ఆపాల్సిందే. పోలీసు కూడా తెలిసింది, చెప్తే మళ్ళీ మామూలుగా కేసులు. పోలీసులు చెప్తున్నాను మీ ద్వారా, అయ్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని టీడీపీ వాళ్ళు చెప్తున్నారని చెప్పేసి భయబంధ గుజులు ఆపాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఎవరికి శాశ్వతం కాదు. ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు మంచి చేశారా ఎవరు చెడు చేశారని చెప్పేసి. పోలీసు వారు మీ ద్వారా తెలియపరుస్తాను, న్యాయం పక్షాన నిలబడండి, ప్రజలు కూడా మీకు మంచి పేరు వస్తుంది. అధర్మం పక్కన ఉంటే మీరు కూడా ఇబ్బందులు వస్తారు. మా నాయకుడు చెప్పాడు మొన్ననే, ఎస్పీ గారు కూడా చూసాం, డైనమిక్ ఆయన కూడా, వారు కూడా తెలియపరుస్తున్నారు, అయ్యా న్యాయం చేయండి, మేము కూడా మీకు సపోర్ట్ ఉంటాం, మీ ద్వారా తెలియపరుస్తాం. Thank you అన్నాను. జై జగన్.
Steps.
Gravel mafia, gravel mafia కాన్స్టిట్యున్సీలో విచ్చలవిడిగా మట్టి తవ్వకాలు చేస్తున్నారు. వేల వేల ట్రాక్టర్లతో మట్టిని అక్రమ లేఅవుట్లకు తరలిస్తున్నారు. ఇది అన్ని మండలాల్లో జరుగుతుంది. ఏ లేఅవుట్కి పర్మిషన్ లేదు, ఏ మట్టి ట్రాక్టర్కు లైసెన్స్ లేదు. ట్రాక్టర్ డ్రైవరు మెడలో పసుపు కండువా ఉంటే లైసెన్స్ ఉన్నట్టే. బావకు ఆ లేఅవుట్ ద్వారా ట్యాక్స్, బామర్దికి ట్రాక్టర్ ద్వారా ట్యాక్స్. బావ ఊరు బామర్ది మీకు తెలుసు, ఇక మన గడుగుసారి పేరు చెప్పవసరం లేదు. బావ ట్యాక్స్ బావకి, బామర్ది బామర్దికి. సో ఇది మీ అందరికీ కూడా తెలుసు. టవల్ వేసుకుంటే ట్రాక్టర్ వాళ్ళకి ఫ్రీగా మట్టి తోలుకోవచ్చు. అదే వైఎస్ఆర్సీపీ అయితే మటుకు పోలీసులు పోతారు, అధికారులు పోతారు, ఆ ట్రాక్టర్ సీల్ నెలలా నడిపెట్టారు. అదే మేము పోతే చట్టం తన పని దాన్ని చేసిపోతుందని చెప్తారు. నిన్న ఎస్పీతో మాట్లాడా, గుడ్లూరు మండలంలో మాధవుడు అని చెప్పి ఒక వైఎస్ఆర్ కార్యకర్త గురించి అడిగితే, అయ్యా నేను వన్ మంత్ క్రితం సీజ్ చేసాము, కోర్టు పోయి మీరు తెచ్చుకోవాలి. ఏమయ్యా వైఎస్ఆర్సీపీ వాళ్ళేమో సీజ్ చేస్తాం, మీ వాళ్ళంతా విచ్చలవిడిగా అమ్ముకోవచ్చు, లేఅవుట్కి మూడు లక్షలు ఎకరా మూడు లక్షలు నీకు వస్తున్నాయి. ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. ఎన్ని టాటర్లు తోలారు మట్టి కలిసిన స్థాయిలో మళ్ళా ఐదు మండలాలు టౌన్లో ఎన్ని టాటర్లు మీరు సీజ్ చేశారు, ఎన్ని లేఅవుట్లు ఉన్నాయి, డీటెయిల్గా నేను నా దగ్గర ఉన్నాయి. గవర్నమెంట్కి ఎంత ఫీజు కట్టారు వీళ్ళు? ఒక్క రూపాయి కట్టలే. సరి చేసుకొని చెప్పాను నేను. ఇదొక అంశం. బెల్ట్ షాపులు రాష్ట్రంలో ఎక్కడా లేనట్టుగా బెల్ట్ షాపులు కందుకూరు నియోజకవర్గంలో నడుస్తున్నాయి. కాన్స్టిట్యున్సీ ప్రతి ఊర్లో రెండు లేదా అంతకంటే ఎక్కువ బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. కాన్స్టిట్యున్సీ సుమారు ఎనిమిది వందల పైసలకు బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. ఒక గుడ్లూరు మండలంలో గవర్నమెంట్ ఇచ్చిన మూడు షాపులు అయితే నూట ఇరవై, అలా ప్రతి మండలంలో నియోజకవర్గ స్థాయిలో మద్యం సిండికేట్ అనేది నడుస్తుంది. మీ పత్రికలో ప్రశ్నించడం జరిగింది. గుడ్లూరు మండలంలోని అక్రమ మద్యం కూడా బయటపడింది. స్క్రిప్ట్ మీరు చూశారు, అది నిజం కాదా? పగలు రాత్రి తేడా లేదు. ఎంఆర్పి రేట్ల కంటే పది రూపాయలు ఎక్కువ చేసి ఇరవై నాలుగు గంటలు అమ్ముతున్నారు. రాత్రి అయితే ఇరవై రూపాయలు ఎక్కువ. ఇది చూడండి, ఈనాడులోనే ఈనాడు చూడండి, అధిక రాశులు పల్లెల్లో గొలుసు. ఈనాడండి మీ వాళ్ళే, మీ పత్రికల వాళ్ళే, మీ వాళ్ళే పొంకాలు పొంకాలు రాస్తే నేను నిజంగా సరి చేసుకోని చెప్తే నా మీద పడుతున్నావు, దొంగలు చేస్తున్నావు. ఇవన్నీ చుట్టూ చూడండి, ఇది నిజం కాదా? నువ్వు అడిగి చేస్తున్నావు. ఏమన్నా అడిగితే ఎదురుదాడి బుర్ర అని చూస్తా, ఇక తిరగనిస్తా. ఎవడే నన్ను లేకపోతే ఇక్కడ ఎవరు లేకపోతే రమ్మని చూద్దాం. నన్న నన్న ఎవరయ్యా బుర్ర నేను తిరగలేను, నా ఆస్తులు అమ్ముకొని నేను సేవ చేస్తున్నా, బుర్ర తిరగలేను, ఇక్కడ అంతు చూస్తాను. ఏమయ్యా డెమోక్రసీలో మనం ఉన్నాం, ప్రజలు నీకు మంచిగా మేలు చేశారు, నువ్వు గెలిపించారు, సేవ చేయి, మంచి పేరు తెచ్చుకో, మళ్ళీ గెలువు నువ్వు. నేను నేను చెప్పా ఎలక్షన్ కౌంటర్ రోజు ఆయన కూడా పక్క పక్క మా ఇద్దరు కుర్చీ చేశారు. చూడు నాగేశ్వర గారు, నేను వన్ మంత్ ముందు వచ్చా, నా దృష్టి నేను గెలుస్తా, నువ్వు నువ్వు గెలువు, బట్ మనం ఇదే నవ్వుకుని మళ్ళీ పోవాలి ఎక్కడి నుంచి అని చెప్పా. కూర్చో కూర్చున్నావు, గెలిచావు, నేను నీకు అప్రిషియేట్ చేశా, దేవుడిని యోగం ఇచ్చాడప్ప, మంచి కార్యక్రమం చేసి చెప్పాను. ఎన్నిసార్లు చెప్పినా నేను మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే, వారికి ఇక్కడ సెర్చ్ చేసుకొని మంచి పని చేయవయ్యా, నేను స్వాగతిస్తాను.
మేము పొలిటీషియన్ కాదు, అంబిషన్తోనే ప్రజలకు మేలు జరుగుతున్నాను. నేను నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్పాను. అలా కాకుండా ఇవన్నీ మీ పేపర్లోనే, మీ వాళ్ళే, మీ పార్టీ వాళ్ళే గందరగోళంగా నేను విమర్శిస్తుంటే నేను మాట్లాడకపోతే ఎక్కడయా? నేనన్నా మాట్లాడతా మాట్లాడుకుంటాను. అలా కాకుండా నేను బుర్రా దగ్గర బుర్రాన్ని చూస్తానంటే మీ వాళ్ళు నేను చూస్తాను, ఆ బుర్రాన్ని సూటి చూసుకుంటే పక్కన ఒక మాట. ఏమయ్యా, నేను బీసీ నాయకుడిని, నాకు కనిగిరిలో సీట్ ఇస్తారు, కందుకూరు సీట్ ఇస్తారు, నేను రెండు అడుగుతున్నా, నా కొడుకు కోటి నేను ఒకటి మా నాయకుడు డిస్కషన్ అవుతుంది, నేను కనిగిరి అడుగుతున్నా నా కొడుకే అని చెప్పి, నేను ఎక్కడ పోటీ చేస్తాను చెప్పినా శభాష్ అని చెప్పి మా నాయకుడు వాడిస్తున్నాడు. నాకు రెండు ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. అసలు నీ సంగతి తెలుసా? ఇందాక చెప్తాను, యాభై నూట ఏడు మందిలో మన ఎమ్మెల్యే గారు తీసేసే వాళ్ళు మూడో వాడంట నూట ఏడు మందిలో. ఏమయ్యా గురిగించి సాగుతుందా పని ఎవరమా? నాకు రెండు సీట్లు వస్తాయమ్మా, నా సీట్లు నీకేం చెప్పు? నువ్వు మంచిగా దేవుడు ఈ కందు కందుకూరు ప్రజలు నీకు మంచిగా ఎమ్మెల్యే గెలిపించారు కదా బా. కందుకూరు చరిత్రలోనే పంతొమ్మిది వేల చిల్లర ఓట్లు నీకు నాకన్నా మెజార్టీ ఎక్కువ వచ్చినాయి. నేను నెల మంది వస్తే నాకు తొంభై ఏళ్ళు వచ్చినాయి. నేను వన్ మంత్ ముందు వచ్చా. బాబు నాకు కనిగిరే కావాలని చెప్పి అడిగి మా నాయకుడిని, కాదప్పా నీకు ఇక్కడ ఉండాలి, మీ బీసీ ఉన్నారు, మీ ఎస్సీలు ఉన్నారు, నీకు ఇక్కడ మంచి జరుగుతుందని చెప్పి నన్ను పంపించాడు. ఓకే, నేను వచ్చేసాను. నాకు వచ్చిన నెల మంది ఒక నెల రోజుల ముందుకే నాకు తొంభై ఆరు వేలు వచ్చినాయి. నీవు ఐదేళ్ళు ఏదో నిప్పలు పడ్డావు, నీకు నా మీద పంతొమ్మిది వేల మెజార్టీ వచ్చింది. కాన్స్టిట్యున్సీ కన్నా అందరికన్నా ఎక్కువ వచ్చింది చరిత్రలో నీకు. నువ్వు ఎలా సేవ చేయాలి? అలా ఉంటున్నా నాయనా బాబు బాబు అని చెప్పి నీకు చెప్తున్నా మీడియా ద్వారాగా. అలా అది తీసుకోకుండా, పాజిటివ్ తీసుకోకుండా నా మీద నెగిటివ్గా ప్రెస్ మీట్ పెట్టేసేసి ఆ ఒక్కరు సేవకులు పెడుతున్నాం, ఇది మానుకోవాలని చెప్పి మీ ద్వారాగా ఎమ్మెల్యే గారికి నిర్ణయించుకుంటున్నానయ్యా. ఇదే దీన్నే ఉండవు, నేను సరి చేసుకోమని అంతే. ఇది ఒక అంశం. పల్లెల్లో ఆడవాళ్ళు అయితే మేము వెళ్తే, పెళ్ళిళ్ళకి సావులకి వెళ్తే, అయ్యా ఈ మద్యం దెబ్బకి ఆ వచ్చిన పాల ఆయన తాగేసి పిల్లలు నన్ను కొడతానని చెప్పి వాపోస్తున్నారు. ఈ పరిస్థితి ఉంది. దీన్ని అడిగితే మా మీద పడుతున్నాం. అభివృద్ధి దీని మీద బాగా మాట్లాడుకోవాలి మనం. నేను అభివృద్ధి చేశా, నేను అభివృద్ధి చేశా అంటున్నారు. ఒక ముప్పై నెలకి వెళ్దాం. కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం మనం తీసుకుంటే రాజశేఖర హయాంలో ఇక్కడ మనం కందుకూరు తీసుకుందాం. ఎందుకంటే ఎమ్మెల్యే నేను అభివృద్ధి చేశాను అంటున్నాను కాబట్టి మేము ఇద్దరే మాట్లాడుకుంటున్నాం. అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వాలని అంటున్నారు. ఒక డివైడర్ వేసాం, ఏదో లైట్లు పెట్టావు, మేము స్వాగతిస్తున్నాం, మేము తప్పట్లేదు నిజంగా. ఎందుకంటే ఫస్ట్ ఆయనే మాట్లాడుతున్నా, డివైడర్ వేసావు, లైట్లు పెట్టేసావు, వస్తున్న పోతే నాకు బాగా కనిపిస్తున్నాయి, దాని గురించి మాట్లాడదాం. మళ్ళీ వెనక్కి వెళ్దాం, ఎందుకంటే ఆయన మంచి పని చేసాడు, మనం మనం స్వాగతిద్దాం, అది చెప్తున్నా. వెనక్కి వెళ్దాం. కందుకూరు కాన్స్టిట్యున్సీకి చంద్రబాబు ఏం పని చేసి ఇప్పుడు దాకా ఫార్టీ ఇండస్ట్రీ ఆయన ఏం చేసి చెప్పండి. అదే మహానటి రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామతీర్థం వాటర్ తీసుకొచ్చారా స్కీమ్ ద్వారాగా? పెద్ద మనకి ట్యాంక్ కట్టారా? కందుకూరులో మ్యాక్సిమం విలేజ్ కావచ్చు, టౌన్ కావచ్చు, ఈ రోజు తాగుతుంది నీళ్ళు రామతీర్థం వాటరే. అది నిజం కాదా? అది అభివృద్ధి అంటే. అదేవిధంగా అరవై గ్రామాలకి రాజశేఖర గారి హయాంలో అరవై గ్రామాలకు లింక్ రోడ్లు వేశారు, ఎన్నో ఫ్లేవర్ కట్టించారు, రాకపోకలు జరిగింది. అది అభివృద్ధి కాదా? జగన్మోహన్ రెడ్డి హయాం వచ్చిన తర్వాత సచివాలయాలు ఇందాక అని చెప్పారు, సచివాలయాలు కావచ్చు, రకరకాలుగా పెద్దది మనం చెప్పుకోదు, భావితరాలు మన బిడ్డలు చెప్పుకోవచ్చు. కందుకూరు కాన్స్టిట్యున్సీకి కోర్టు తీసుకొచ్చారు, శాంక్షన్ చేయించారు. అరవై శాతం పనులు కంప్లీట్ ఓపెన్ చేసే ఫస్ట్ ఫేస్, ఇంకా నలభై శాతం ఓపెన్ చేయక చేయలేక ఆ పనులు మీరు కంప్లీట్ చేయలేక ఇబ్బంది పెట్టి ఆపేశారు. ఇండోసోల్ తీసుకొచ్చేమన్నా కరేడులో కరేడు భూములు అని చెప్పి, బీపీసీలు కావాలని చెప్పి ఇక్కడ అక్కడ ఇక్కడ పెట్టి ఆ రైతుల్ని భయభ్రాంతికి గురి చేసేసి రాత్రి నిద్రలేని పనులు చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అది అలా ఉంచితే అభివృద్ధి. మీరేం చేశారు ముప్పై ఏళ్ళలో? నాకైతే కనిపెట్టారు చెప్పుకునే విధంగా మీకు కూడా తెలుసు విలేకరులకి. నువ్వు ఒక డివైడర్ కట్టించావు, ఓకే, ఇందా చెప్పా స్వాగతం చెప్పి, దానికి లైట్లు పెట్టించావు, దానికి మళ్ళీ టీడీపీ జిగేలు జిగేలు లైట్లు, ఆ పోలీసుకి మళ్ళీ ఆ మీ విగ్రహాలకి, మీ నాయకు విగ్రహాలకి దీనికి ఆ పార్టీ జెండాలు ఏదైతే కట్టేశారు, లైట్లు జెండా కట్టించావు. దీనికి ఖర్చు తెలుసా? పోయిన ఎలక్షన్లో మా వద్ద నాయకులు నువ్వు విపిఆర్ కలిసి కరేడులో వచ్చిన డబ్బులు ఖర్చు కాదు అది. కరేడులో మా పార్టీలో ఉన్నారు మీరు, టౌన్లో ఉన్నారు మా ఏజెంట్ని, అంత ఖర్చు కదయా నువ్వు చేసిన డెవలప్మెంట్ ఇక్కడ ఆ రోడ్డు ఎంత ఖర్చు చేసావు నువ్వు? డివైడర్ కట్టేసావు, మీ పార్టీ కలర్ వేసుకున్నావు, మీ పార్టీ లైట్లు పెట్టుకున్నావు, ఆ పోలు పోల్స్కి ఆ విగ్రహాలు కలిపేసేసి ద్వారాలు కట్టించావు. జిగేలు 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 ఫ్లెక్సీలు పండగ వచ్చిన మొత్తం చూసి అబ్బా అంటున్నారు. ఏమయ్యా నీ పార్టీ డబ్బు కొట్టుంది కానీ ఇది అభివృద్ధిలా లేదు. నీ పార్టీ జెండాలు, నీ ఫ్లెక్సీలు, మీ ద్వారాలు అంతే. నువ్వు పెట్టిన ఖర్చు ఎంత? నువ్వు మా పార్టీలో నాయకులు ఉన్నారు కరేడులో టౌన్లో, అంత డబ్బులు కాదు.
అడిగేవాడు లేదని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు అంతే. ఇంకోటి నేను ఇక్కడ ఉంటే అంటున్నావు, ఏమయ్యా నాకు వ్యాపారం వస్తున్నాయి, నేను నేను అంబిషన్తో వచ్చాను, ఎమ్మెల్యే వాళ్ళని పేదవాళ్ళకి మేలు చేయాలి, పది మంది సాయం చేయాలి. సాయం చేయాలి ఏం చేయాలి? డబ్బు కావాలి కదా. ఒక వారం ఇక్కడ ఉంటా, పని చేస్తా, ఒక వారం పని చేసుకుంటా అక్కడ, ఒక వారం ఇక్కడ చేస్తా, ఒక వారం వ్యాపారం చేసుకుంటా, డబ్బులు సంపాదించి ఖర్చు పెడుతున్నా. నువ్వే అన్నావు, అబ్బా బుర్ర వచ్చాడు బాబు, యాభై డెబ్బై ఎనభై కోట్లు ఖర్చు పెట్టాడా, మరి నన్ను అప్పులు చేసి ఖర్చు పెట్టి అంతా పాడు చేసి అంటున్నావు. ఆ డబ్బులు తేవాలి, ప్రజలకి ఇవ్వాలంటే ఏం చేయాలి? నేను పని చేసుకోవాలి కదా. నిజం గుర్తుపెట్టుకో, నేనుంటే నీ దుకాణం బంద్. పద్ధతి నేను విమర్శిస్తా. నా తరపున ఎమ్మెల్యే నేను పనిచేసా, నా మీద రాలేస్తున్నా, ఓకే పని లేదు, ఏమనలేదు. అక్కడ ప్రజలు తెలుసు, కనిగిరిలో ప్రజలు తెలుసు నేనేం చేశాను, నా మీద రాలేస్తున్నా, ఓకే నేనేమన్నా నేనేమన్నా నేను నేను నాయకుడు ఎమ్మెల్యే, నా ఆస్తులకు రాజకీయం చేస్తున్నా. ఇప్పుడు కూడా ఇలా సందాలు తీసుకోలే, నాకు రూపాయలు ఇక్కడ ఎల్ఐసిలో లోన్ పెట్టి నా ఆస్తి అమ్ముకొని యాభై కోట్లు తీసి ఇక్కడ అందరికి నేను పేదలకు పంచా, సాయం చేశా. ఇది నా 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 స్టేజ్. ఇది మీడియా సోదరులందరూ కూడా రావడం జరిగింది. ఏ పక్షపాతం లేకుండా నిజాలు నిర్భయంగా కందుకూరులో రాస్తున్నారని నేను నమ్ముతున్నా. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాయకులందరూ కూడా నమస్కారాలు. తిరుమల లడ్డు విషయంలో కుటుంబ ప్రభుత్వం అందరూ కూడా, నాయకులు అందరూ కూడా నోటికి వచ్చినట్టుగా మాట్లాడటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా నాయకులు మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేయటం, కేసులు పెట్టడం, జైలు అయిపోయటం పరిపాటి అయిపోయింది, పరిపాటి అయిపోయింది. సుప్రీంకోర్టుకి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎంపీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు అందరూ కూడా కోర్టు కూడా తీర్పిచ్చింది, కల్తీ జరగలేదు, అబద్ధాలు క్లియర్గా చెప్పింది. దాన్ని ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో మీడియా ద్వారాగా, పచ్చ మీడియా ద్వారాగా ప్రజలను నమ్మించాలి. అది నిజమని చెప్పింది సుప్రీంకోర్టు. అయ్యో మనం అభాసుపాలైపోతామే, ఇబ్బందులు పడతామని చెప్పేసి ఎదురాది కార్యక్రమం చేస్తుంది ఈ కుటుంబ ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు, వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడా. ఒకటే అడుగుతున్నాను, మా గవర్నమెంట్లో పనిచేసిన బోర్డు సభ్యులు చాలామంది ఉన్నారు మీ గవర్నమెంట్లో. వాళ్ళకి తెలుసు ఏం జరిగిందో, వాళ్ళు చెప్పడం మీరు వింటలేదు.
మేము ఒకటే అడుగుతున్నా, నేను కూడా బోర్డులో పనిచేశాను. మా చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ఇప్పుడు కూడా నిత్యం పూజలు చేస్తున్నారు ఇంట్లో వాళ్ళు. హిందూ సాంప్రదాయంగా మేము కావచ్చు అందరం కూడా స్వామికి సేవ చేసాం. స్వామికి అన్నీ తెలుసు. రాబోయే రోజుల్లో ఒకటే చెప్తున్నాను, వెంకటేశ్వర స్వామి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు ప్రజల రూపంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా, మా కరుణాకర్ మేమందరం కూడా మంచి చేయాలి, గుడి దగ్గర రాజకీయాలు చేయొద్దు, అందరికీ మేలు జరగాలి, అందరికీ న్యాయం జరగాలి, స్వామి ఆశీస్సులు కుల మతాలకు అతీతంగా ఉండాలని చెప్పి మేము సేవ చేసాం స్వామి దగ్గర. దాన్ని రాజకీయం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, వాళ్ళ నాయకులందరూ కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం దేశంలోనే అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు వెంకటేశ్వర స్వామి కొండ మీద ఇంకా ఉన్నారు, ఆయన ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి మనం మొక్కితే మనకి మేలు జరుగుతుందని చెప్పి యావత్ గ్లోబు అన్ని దేశాలు నమ్ముతున్నాయి. చంద్రబాబు నాయుడు అక్కడే పుట్టారు, ఆ జిల్లాలోనే. వారికి నమ్మకం లేదు. మాటకు ముందు నేను దేవుడి వల్ల నేను బతికని చెప్తారు, ఆయన మీదే ఎన్ని ఆరోపణలు చేస్తారు. ఇది అన్యాయం అని చెప్పి తీవ్రంగా మేము ఖండిస్తున్నాం అందరం కూడా, కందుకూరు కాన్స్టిట్యూన్సీ నాయకులు అందరం కూడా. ముఖ్యంగా మన లోకల్ ఎమ్మెల్యే గారు మొన్న ఈ మధ్య నా మీద అవక్కులు చవక్కులు ప్రెస్ మీట్ పెట్టేసేసి ఆ మేఘాల మీద ఇరుచుకు పడుతున్నారు. మీరు కూడా అక్కడ ఉండొచ్చు. నిజంగా రేషన్ బియ్యం తీస్తాం. నేను నాలుగైదు అంశాలు మాట్లాడదాం వచ్చాను క్లారిటీగా, ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, వారికి తెలిసినట్టుగా ప్రజలు తెలిసే విధంగా. రేషన్ మాఫియా కందుకూరు కాన్స్టిట్యున్సీలో రేషన్ మాఫియా ఏ విధంగా ఉందంటే రాష్ట్రంలో ఎక్కడా ఎటువంటి పరిస్థితులు లేవు. ఇక్కడే జరుగు మాఫియా మీద మీ పత్రికలు పుంకాలు పుంకాలుగా కథనాలుగా రాస్తున్నారు. మీ రాసినయే సాక్షి అనుకుంటారు మీరు, కాదు, ఆంధ్రజ్యోతి ఇంకా ఈనాడు. పేదల బియ్యం పక్కదారి పడుతుందని నేను ఎన్నోసార్లు హెచ్చరిస్తున్నాను. దీనిని సరిచేసుకో, పేదల బియ్యం అందిస్తారని అనుకుంటే ఈరోజు ఎదురు ఎదురాడికి దిగుతున్నారు. పేదలు పేదవాడికి అందించాల్సిన బియ్యం తొంభై శాతం అందడం లేదు. అరాకొర డబ్బులు ఇచ్చి బియ్యంని లింగసముద్రం మండలం మిల్లులు పెట్టి పాలిష్ చేసి కేజీ యాభై నుంచి అరవై రూపాయలు అమ్ముకుంటున్నారు. ఇదంతా నీ కన్సర్న్లో జరుగుతున్నది నిజం కాదా? మీ ఎన్ఫోర్స్మెంట్ డీడీ డీటీ మీరు పెట్టిన మీ కాంట్రాక్టర్ మధ్య సంభాషణ ఆడియో రికార్డు కూడా కందుకూరు అందరి దగ్గర ఉంది. నా ఫోన్ నుంచి మీకు పంపిస్తా. నిజంగా ఇది పెద్ద మాఫియా, ఇది పెద్ద మాఫియా. బియ్యం గురించి ఈనాడులో కూడా రాశారు, పేపర్లో కూడా రాశారు. సోక బియ్యం లారీ లారీలు పట్టుకుంటాం, అన్ని పేపర్లోనూ, ఒక పేపర్ కాదు, అన్ని మీకు ఇస్తాను ఇప్పుడు. ఎన్ని ఆరోపణలు అన్ని కాదు, రకరకాలుగా సాక్షి కావచ్చు, ప్రజాశక్తి కావచ్చు, అందరూ అందరూ రాస్తున్నారు, ఒకరని కాదు. నెలకి ఎన్ని లక్షల రూపాయలు ఈ కందుకూరు కాన్స్టిట్యున్సీలో చేతులు మారుతుంది టీడీపీ దగ్గర మీకు తెలుసు. మినిమం పాతిక లక్షల రూపాయలు ఎమ్మెల్యే చేస్తుంది. కింద ఎంత చేస్తుంది? అరాగోరాగా పేదోళ్ళకి పది రూపాయలకేమో తీసుకున్నాడు బెదిరించి మళ్ళీ బియ్యాన్ని. ఇది మార్చుకోయ్యా, ఇకనైనా మార్చుకో. మీ ద్వారాగా వారికి చెప్పాను, పేదోళ్ళ బియ్యం పేదోళ్ళకి ఇచ్చేయి, పేదోళ్ళు పొట్టగొట్టిన ఎవరు బాగుపడలేదు, పెద్ద కాంట్రాక్ట్ వర్క్ చేసుకో, బెంగళూరు హైదరాబాద్ అక్కడ పోయి, ఇక్కడ వద్దని చెప్పి మీ ద్వారాగా కొత్తగా ఎమ్మెల్యే అయ్యావు అని చెప్పి ఎన్నోసార్లు సూచించాను.